మాతాపితృదేవతాభ్యో నమః. ఆచార్యదేవతాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమణీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. అందులో భగవద్గీత అయినటువంటి 18వ అధ్యాయంలో 11వ శ్లోకాన్ని ఈ రోజున విశ్లేషణ ఇచ్చుకుందాం. ఏంటంటే, నహి దేహభ్యత సఖ్యం తత్వతం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి నత్యాగీత్యభీధీయతే అని చెప్పబడుతుంది. ఏంటంటే, ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుకి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఓ అర్జున, దేహాన్ని పొందినటువంటి వాడు మానవుడికి సర్వకర్మ సన్యాసము సాధ్యము కాదు. ఎందుకంటే అతను నిత్యము కూడా పనులు చేస్తూనే ఉండాలి, కానీ చేయకుండా ఉండటానికి వల్ల కాదు కాబట్టి. కనుక మరి అతనికి మోక్షం ఏ విధంగా వస్తుంది అంటే, తను ఏ పని చేసినా ఆ పనికి, అంటే ఆ కర్మ యొక్క ఫలం ఏదైతే ఫలితం ఉంటుందో దాన్ని త్యాగం చేయడమే. ఎందుకంటే సర్వకర్మల ఫలితాన్ని త్యాగం చేసిన వాడు సన్యాసితో సమానము అని వేదవేత్తలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఏ మానవుడైతే సాధన చేయాలని ప్రయత్నం చేస్తాడో, చేసినటువంటి మానవునికి ఇది తప్పనిసరిగా తెలుసుకొని ఆచరిస్తూ ఉండాలి. అన్ని పనులు చేస్తూ ఉండాలి. ఏ పని చేయకుండా ఉండటానికి వల్ల కాదు. కానీ తను ఆ పనులు ఎలా ఉండాలి? తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. అంటే తామరాకు ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది, ఆ నీళ్లు పైన ఆడుతూనే ఉంటాయి. కానీ ఆ తామరాకుకి నీటి బొట్టుకి సంబంధమే ఉండదు. కాబట్టి ఆ సాధకుడు తను చేసే పనులన్నీ కూడా చేస్తూ పరమాత్మకు అంకితం చేస్తూ తను ఎప్పుడూ బయట బాహ్యంగా హుందాగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, సంసారాన్ని ఎత్తు ఉండాలి, లోపల సన్యాసిగా ఉండాలి. అలా ఎప్పుడైతే తను ఫలత్యాగం చేస్తూ ఉంటాడో అతనికి మోక్షము కరతలామతకము అంటే అందుబాటులో ఉంటుందని చెప్తున్నాడు. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.